సంగీత అతిథి డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు, ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షులుగా నూతనంగా బాధ్యతలు స్వీకరించి మొన్న అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారం మన విశాఖపట్నంలో జరగడం మనం ఎంతో గర్వించదగ్గ విషయం. Welcome sir.
ఇక్కడికి విచ్చేసిన మెగా ఫ్యామిలీ అభిమానులందరికీ, అలాగే వేదికను అలంకరించిన మా సోదరులు శ్రీనుబాబు గారికి, అలాగే ఇంకొక సోదరుడు నాగరాజు గారికి, మరి గంటి మురళీ గారికి, అలాగే భయ్యా శ్రీనివాస్ గారికి, ముఖ్యంగా ఈ ప్రోగ్రాం చేస్తున్న పవన్ కళ్యాణ్ కళాపీఠం సభ్యులు అందరికీ, మరి వరప్రసాద్, ఈ ప్రెసిడెంట్ వరప్రసాద్కి, వాళ్ళ కమిటీ సభ్యులందరికీ, మరి వీళ్ళకి వెన్నుదన్నుగా ఉంటున్న గెంబల జగదీష్కి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి నాగరాజ్ పట్నాయక్ గారికి, మరి తదితర పెద్దలు వేదిక అలంకరించిన రవితేజ, మిగతా పేరు పేరు ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మరి ఈరోజు ఒక సెన్సేషనల్ డే. మరి పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా మటుకు ప్రజారాజ్యం దగ్గర నుంచి చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో రకాలుగా అపోహలు ఉండేవి. పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన వస్తారు, మాట్లాడతారు, మళ్ళీ తర్వాత కనిపించరు అని ఒక నానుడితో ఒక పది పదిహేను సంవత్సరాలు కాలం అలా వెళ్ళిపోయింది. లాస్ట్ ఫోర్ మంత్స్ బ్యాక్ అదే పవన్ కళ్యాణ్ గారు ఒకే ఒక ఛాలెంజ్ చేశారు ఆయన. నేను నాతో ఉన్న కూటమి ఏదైతే ఉందో ఈ కూటమిని నేను అధికారంలో తీసుకొస్తాను అని చెప్పి అధికారంలో తీసుకొచ్చిన మగాడు, మహానుభావుడు మరి పవన్ కళ్యాణ్ గారు. మరి అలాంటి పవన్ కళ్యాణ్ గారి బర్త్డేలు ప్రతి సంవత్సరం చేసుకోవడం కొత్త ఏం కాదు, కానీ ఈ సంవత్సరం చేసుకోవడం అనేది ఒక ప్రత్యేకత. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు ఎన్నో కార్యక్రమాలకి ఆయన చంద్రబాబు నాయుడు గారికి సలహాలు, సూచనలు ఇస్తూ ఎక్కడ చిన్న ఇష్యూ జరిగినా ఫస్ట్ రియాక్ట్ అవుతున్నది మన పవన్ కళ్యాణ్ గారు.
మరి అలాంటి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఎన్నో రోజుల నుంచి చేసుకుంటున్నారు అందరూ. మరి ఎన్ని బర్త్డేలు చేసినా ఏం చేసినా ఆయనకి తక్కువే. ఎందుకంటే ఈరోజు యువతలో ఒక ఉత్తేజం వచ్చిందన్నా, ఈరోజు రాజకీయ స్తబ్దత పోయి ఒరిజినల్ రాజకీయం అంటే ఏంటో ఈరోజు బయటకు వచ్చే పరిస్థితులు ఏమైనా కలిగాయి అంటే అది పవన్ కళ్యాణ్ గారికి చెందుతుంది. మరి అలాంటి పవన్ కళ్యాణ్ గారి సేవాపీఠం మన వాళ్ళు అనుకోవడం, అది నిజంగా ఇప్పటివరకు విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారి బర్త్డేలు అందరూ చేస్తాం అంతా జరుగుతున్నాయి. కానీ సేవాపీఠం ఎక్కడ ఎవరు పెట్టలేదు. మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి సేవాపీఠం అనేది పెట్టిన వాళ్ళ యొక్క అసోసియేషన్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి కళాపీఠం ద్వారా మంచి మంచి కార్యక్రమాలు చేసి మరి పవన్ కళ్యాణ్ గారు లాగే మీరు ఆలోచించి ఎన్నో సేవా కార్యక్రమాలు ఈరోజు పబ్లిక్ లో ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా కొంతమంది దృష్టికి తీసుకొస్తే ఆ యొక్క ఇబ్బందులు మీరు నెరవేర్చగలుగుతారు, అది మీ సేవాపీఠం ద్వారా చేయగలుగుతారు. కాబట్టి అలాంటి మంచి మంచి కార్యక్రమాలు టేకప్ చేసి ప్రతి ఒక్కరికి ఈ కళాపీఠం ద్వారా మంచి చేస్తారని మనసావాచ కోరుకుంటూ, మరి ఆ యొక్క శక్తిని యుక్తిని ఆ భగవంతుడు మీకు ఇవ్వాలని మనసావాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరి పవన్ కళ్యాణ్ కళాపీఠం, thank you so much sir. ఎల్లప్పుడూ కూడా మీ ముగ్గురు వ్యక్తులు ఇలాగే ఈ యొక్క సంస్థ మీద బ్లెస్సింగ్స్ ఉండాలి. చాలా thank you so much. Mukesh ఇవ్వండి, అంటే తీసుకోండి.
రొటీన్ గా జరిగే ప్రోగ్రామ్స్ కి.
లాస్ట్ సెవెంటీన్త్న పవన్ కళ్యాణ్ గారి పేరు మీద విశాఖపట్నంలో ఒక కళాపీఠం ఏర్పాటు చేయడం జరిగింది. అది పవన్ కళ్యాణ్ గారి కళాపీఠం నేమ్ మీద ఆ రోజు నేమ్ లాంచ్ చేశాం. మరి ఈరోజు ఆ కళాపీఠం వారి తాలూకా మెమంటోని ఆ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఆవిష్కరించడం ఎంతో ఆనందదాయకం. మరి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సంవత్సరాలుగా సినిమా సినిమాల్లో యువతకి ఒక ప్రేరణ తీసుకొచ్చింది కాకుండా మరి రాజకీయాల్లో కూడా ప్రజారాజ్యం దగ్గర నుంచి ఆయన పడే కష్టం అంతా ఇంత కాదు. మరి ఎన్నో సంవత్సరాలు ఆయన యొక్క శ్రమ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన నిలబెట్టడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో రకాలుగా ఆయన రాజకీయాల్లో వచ్చేటప్పుడు విమర్శలు ఎదుర్కొన్నారు ఆయన. మరి అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఒక పదవిని అలంకరించడం, మరి పదవిని అలంకరించిన తర్వాత ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కడ జరిగినా కానీ ఫస్ట్ రియాక్ట్ అవుతున్నది పవన్ కళ్యాణ్ గారే. మరి అలాంటి వ్యక్తి ఈరోజు బర్త్డే గత ఐదు రోజులు ఆరు రోజులుగా ఆంధ్ర రాష్ట్రం అంతా, అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు అందరూ ఘనంగా జరుపుకుంటున్నారు. మరి ఈ రోజు ఎన్నో చోట్ల, కొన్ని వందల చోట్ల రక్తదానాలు, అలాగే అన్నదానాలు, అలాగే ఆయన పేరున కేక్ కటింగ్లు ఇవన్నీ కూడా మామూలుగా జరగలేదు ప్రతి చోటను. మరి అలాగే ఈ పవన్ కళ్యాణ్ కళాపీఠం వారు కూడా ఇప్పుడు కేక్ కట్ చేసి ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్ గా చేసుకోవడం జరిగింది. మరి ఇలాంటి బర్త్డేలు మరిన్ని పవన్ కళ్యాణ్ గారు చేసుకోవాలని మనసారా కోరుకుంటూ, మరి కళాపీఠం వారికి ఈ రోజు ఈ నిర్వహించిన కార్యక్రమం చాలా అద్భుతంగా చేశారు. వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.